బెన్నీ తేనెటీగ మరియు నవ్వుల తోట. బెన్నీ తేనెటీగ తన హాస్యమైన నోరు నడిపే నాట్యంతో ప్రసిద్ధిగాంచింది. అది నవ్వుల తోటలో ప్రదర్శించడం అతనికి ఎంతో ఇష్టం. ఆ తోట రంగురంగుల పూలతో మరియు ఆనందంగా ఉన్న పురుగులతో నిండిపోయి ఉండేది. వారు బెన్నీ యొక్క విగుల్ షో చూడటానికి వస్తారు. బెన్నీ జోకులు చెప్తూ తన నాట్యంతో అందరినీ నవ్వించేవాడు. ఒకరోజు, కొంతమంది దిగులుగా ఉన్న చేటపిల్లలు తోటకు వచ్చారు. వారు దారి తప్పిపోయారు మరియు తిరిగి ఇల్లు ఎలా వెళ్లాలో తెలియదు. బెన్నీ వెంటనే ఆలోచించి తన జోకులు మరియు హాస్య నాట్యాలతో వారిని ఉల్లాసపరిచే ప్రయత్నం చేశాడు. చాలా తొందరగా, చేటపిల్లలు అంతగా నవ్విపోయారు, వారు తప్పిపోయారని కూడా మర్చిపోయారు. చిరునవ్వులతో, వారు ఫలితం తాలూకు తిత్లీగా మారేవరకు తోటలోనే ఉండాలని నిర్ణయించారు. బెన్నీకి కొత్త స్నేహితులు కలవడం ఆనందంగా అనిపించింది మరియు నవ్వుల తోట ప్రతిరోజూ మరింత ఆనందంగా మారింది. పాఠం: కొన్నిసార్లు మనం ఇతరులకు సహాయం చేయడానికి ఉత్తమ మార్గం వారి జీవితాలలో కొద్దిగా నవ్వు తీసుకురావడమే.